హలో అండి, నేను మీ Kadapa అబ్బాయి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి కువైట్ వాళ్ళకి స్వీట్ తయారు చేస్తున్నాను. చేస్తున్నాను కదా అని చెప్పేసి ఇట్లా వీడియో తీద్దామని చెప్పేసి వీడియో తీసి డైరెక్ట్గా అట్లే అప్లోడ్ చేద్దామని చెప్పేసి నేరుగా అయితే వాయిస్ వాయిస్ అయితే కానీ ఫస్ట్ ఇస్తున్నాను. geemath అంటే కానీ ఇది ఒక స్వీట్ కువైట్ వాళ్ళకి. నేను చాలా వీడియోలలో చేశాను, వీడియో షార్ట్లలో ఫుల్ వీడియో అయితే చేయలేదు. ఫుల్ వీడియో చేస్తాను ఒకసారి. ఫస్ట్ వచ్చేసి ఏం లేదంటే చేతికి వచ్చేసి ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. మనము పిండిలో అయితే చేపెడతాం కాబట్టి ఆయిల్లో చేయి అయితే ఏమైనా చేయికి ఆయిల్ అయితే అప్లై చేసుకొని, అలాగే స్పూన్కి కూడా పిండి ఖర్చుకోకుండా ఒక పారి ఇటు ఆయిల్లో ఇక్కడైతే ఆయిల్ ప్లేట్ అయితే ఉంది చూడండి, ఈ ప్లేట్లో అయితే ఒక వారు అనుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ పిండి, ఈ పిండి కూడా చూపిస్తాను చూడండి. ఇదే విధంగా అయితే కానీ అన్నీ పూర్తిగా అయితే వేసుకోవాలి. ఇవి అయితే కానీ రోజు చేస్తాను మా ఇంట్లో, లైవ్లలో కూడా చూసింటారు నా వీడియోస్లలో. నాకు కంటిన్యూగా రమదాన్ రమదాన్ వచ్చే కన్నా రోజు అయితే చేయాల్సింది వస్తుంది. ఇప్పుడైతే కన్నా ఇబ్బంది లేదు, కానీ రంజాన్లో అంటే కన్నా పని ఎక్కువ ఉంటుంది. అలాగే ఇది చేయాలంటే కన్నా ఆ పనికి దీనికి సెట్ కాదు, కానీ కంపల్సరీగా అయితే చేయాలి. వాళ్ళు ఇవి బయట తెచ్చుకోవాలంటే కన్నా డబ్బులు అయితే చాలా ఖర్చు అవుతుంది. అందుకని చెప్పేసి ఇంట్లోనే అయితే చేయించుకుంటారు. నేను కూడా మనం వాళ్ళు ఏది చెప్పినా కానీ చేయాలి కదా అని చెప్పేసి నేను కూడా అయితే కన్నా వాళ్ళు ఏది చెప్పినా కానీ సరే అని అంటాను, చేయలేను అని మాత్రమే అయితే అంటాను. ఇప్పుడు వచ్చేసి ఇవి వేసిన తర్వాత వచ్చేసి ఇటు కలబెట్టుకుంటూనే ఉండాలి. ఎందుకంటే ఇట్లా కలబెట్టుకోకుంటే కన్నా ఏమవుతుందంటే ఒక పక్క ఎరుపు ఒక పక్క తెలుపు వచ్చేస్తుంది. అప్పుడు కలర్స్ అయితే కన్నా అంతా ఒకలాగా ఉండకుంటే కన్నా ఇబ్బంది కదా. అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే కన్నా కలబెట్టుకుంటూ ఉంటాను. నేను చూపిస్తాను ఒకసారి ఇది ఏ విధంగా వస్తుంది ఏమి అనేది దగ్గరగా చూపిస్తాను. ఫస్ట్ నేను వీడియో తీసి ఇక వాయిస్ ఓవర్ ఇచ్చేసి ఇదంతా అంటే కనుక చాలా కష్టం అవుతుంది. అందుకు నేరుగా అయితే కానీ నేను ఇట్నే వీడియో తీస్తూ వాయిస్ అయితే ఇస్తున్నాను, నేనే మాట్లాడుతున్నాను నేరుగా. అందులో వచ్చేసి ఇక్కడ ఫ్యాన్ అయితే వేయలేదు, ఫ్యాన్ వేస్తే కన్నా ఎక్కువ సౌండ్కి అయితే వినపరాదు. చూడండి ఈ విధంగా రౌండ్గా బాల్స్, రౌండ్గా చిన్న బాల్స్ సైజులో అయితే కానీ వస్తాయి. ఈ విధంగా అయితే అన్నీ ఇది పిండి ఎంత ఉందో అది అంతా ఇదే విధంగా అదే వేస్తాను.
ఈ స్వీట్ అయితే కనుక కువైట్లో నైంటీ నైన్ పర్సెంట్ అయితే కనుక ఈ ఈ స్వీట్ కువైట్లో అయితే కనుక ఈ స్వీట్ ఎక్కువ ఇష్టంగా తింటారు. దీని పేరు వచ్చేసి geemath. కువైట్లో చాలా ఇష్టంగా తినే స్వీట్. అందులో ఇంకా రమదాన్ అంటే కన్నా ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. రమదాన్లో అయితే కన్నా పని చేసే వాళ్ళకి అట్నే ఉంటుంది, అలాగే దీనికి తగినట్టు పని కూడా అట్లే ఉంటుంది. ఈ స్వీట్స్ అయితే కన్నా నేనైతే కన్నా మా ఇంట్లో రోజు ఈ ఒక స్వీట్ కాదు, రంజాన్లో వచ్చేసి నేను ఒక ఆరేడు ఐటమ్స్ అయితే ఫుడ్, తర్వాత స్వీట్ వచ్చేసి రెండు రకాలైతే చేస్తాను. వీళ్ళు రోజు కొనుక్కోవాలి తీసుకోవాలి అనుకుంటే వీళ్ళకి ఏం కాదు, కానీ వీళ్ళు మనిషిని పెట్టుకున్నారు కదా, మనిషిని పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళు అదే మన మీదనే ఆధారపడి ఉంటుంది పని అంతా. ఎర్రంగా అయితే ఈ విధంగా అయితే వచ్చేసాను. నేనైతే మీకు చూపిస్తాను ఒకసారి మళ్ళీ. ఈ పిండి వచ్చేసి చూడండి, ఇది ఈ పిండి. ఈ పిండి ఏ విధంగా కలుపుతారంటే మైదా పిండి, ఆట, ఆ ఇంటి వచ్చేసి పెరుగు, మజ్జిగ, పెరుగైన చాయిస్ మజ్జిగైన చాయిస్ ఏదో ఒకటి, బటరు, ఆ ఇంటి కమీరా, ఇవి వేసేసి నీళ్ళు వేసి బాగా ఒక గట్టిగా లేకోకుండా ఎట్లా అంటే ఒక ఏ టైప్లో అంటే ఏ టైప్లో చెప్పాలంటే కన్నా అదే మనం ఇప్పుడు చేతికి పట్టుకుంటేనే జారిపోయే విధంగా ఎర్రంగా అయితే అయిపోయినాయి. ఇసురికి వేసినప్పుడు అయితే కన్నా నేను చూపిస్తాను మీకు. ఇటు అయినాయి కదా, ఇవి తీసి ఇదైతే వేద్దాం. ఇక్కడైతే ప్లేట్ అయితే రెడీగా పెట్టినాను నేను. లాస్ట్లో అయితే కన్నా ఇప్పుడు ఈసారి వేసినాకైతే నేను చూపిస్తాను ఏ విధంగా వేసాను అనేది. ఎందుకంటే ఫస్ట్ చూపిద్దామంటే కన్నా ఇవి ఒక సైడ్ నుండి మళ్ళీ మాడగాలిపోతే కన్నా ఇబ్బంది కదా, అందుకు చూపించలేదు. ఇప్పుడైతే చూపిస్తాను. మళ్ళీ ఇప్పుడు చేయికైతే యథాప్రకారంగా ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాను. అలాగే ఇలా స్పూన్కి కూడా. కువైట్లో అయితే కన్నా ఎవరైనా మనం పని చేసుకోవాలి, డబ్బులు సంపాదించుకోవాలంటే కన్నా కువైట్కి ఎవరైనా రావచ్చు. తర్వాత వచ్చేసి కువైట్లో పని అయితే కష్టమే ఉంటుంది. ఇక్కడైతే సులభంగా అయితే కన్నా మనల్ని కూర్చోబెట్టి అట్లా డబ్బులు అయితే ఇయ్యరు. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్ నేనైతే చెప్తున్నాను. నేనైతే ఉదయం ఐదు గంటల వంట రూమ్లోకి వస్తే కన్నా నైట్ పది, తొమ్మిదిన్నర, ఎనిమిది, ఎనిమిదిన్నర, ఎనిమిది పైనే అనుకోండి, పదకొండు, పన్నెండు ఈ మాదిరిగా ఈ మాదిరిగా చేస్తానే ఉండాలి. ఏదో ఒక పని, ఏదో ఒక పని, ఒక పని ఏం లేదు. ఇప్పుడు వచ్చేసి నేను మీకు చూపిస్తాను. ఇది ఇప్పుడు వేసిన తర్వాత ఏ విధంగా వేస్తున్నాను, ఏ విధంగా వచ్చినాయి ఇక్కడ మీరు చూడాలి కదా. నేనే చూపించకుండా ఈ విధంగా చేస్తే వీడియో.
ఒక రౌండ్ షేప్ అయితే వస్తాయి. ఫస్ట్లో ఎవరైనా తెలియని వాళ్ళు చేయాలంటే కన్నా కష్టమే, తెలిసిన వారు అంటే కన్నా ఇబ్బంది లేదు, కానీ తెలియని వారు చేయాలంటే కన్నా చాలా కష్టం అండి. పిండి కూడా అయిపోయింది. ఈ దాకా వచ్చేసి నేను మీకైతే చూపిస్తాను. ఇది పిండి కూడా అక్కడికి అయిపోయింది. చేయి కలిపేసుకొని చేయి కలిపేసి నేను చూపిస్తాను చూడండి ఏ విధంగా వచ్చినాయి అనేది. చూసారా, ఇదే విధంగా రౌండ్ షేప్లో ఇట్లా కలబెట్టుకోకుంటే ఏమవుతుందంటే చూడండి, ఒక పక్క తెల్లగా ఒక పక్క ఎర్రంగా అయితే అవుతాయి. ఇట్లా కలబెడతా ఉండాలి. ఇవి చేయాలంటే కన్నా కష్టమే, తెలియని వాళ్ళు చేయాలంటే కష్టము, తెలిసిన వాళ్ళకంటే సులభం ఉంటుంది అనిపిస్తుంది. చూడండి, ఇంక ఇదే విధంగా తర్వాత వచ్చేసి ఇంతకుముందు వేసాం కదా, అవి కూడా నేను చూపిస్తాను అవి ఏ విధంగా వచ్చాయని అవి కూడా చూపిస్తాను. ఇవి కొంచెం కలబెడితే కన్నా సారి మనం ఫస్ట్ సారి మనం వేసాం కదా, అవి అయితే ఈ విధంగా వచ్చేసినాయి. ఇప్పుడు ఇవి కూడా తీసేసి అదే విధంగా వేస్తాము. ఇప్పుడు ఇవి కూడా అది తీసి అదే విధంగానే అయ్యేంతవరకు అయితే తీ కలపెడుతూ ఉండాలి. ఇలాగే కలపెడుతూ ఉండాలి, ఎందుకంటే ఒకే కలర్లో రావాలి కాబట్టి. ఎర్రగా అయితే వచ్చేసినాయి కదా, ఈ విధంగా అయితే కనుక చేసుకున్న తర్వాత ఇవైతే తీసేసుకోవాలి అంతే. కలబెడుతూనే ఉంటే ఒకే కలర్ వస్తున్నాయండి. మనం కలబెట్టుకోకుంటే కన్నా ఒక సైడ్ ఒక కలరు, ఒక సైడ్ ఒక కలర్ అయితే వస్తుంది. ఇప్పుడు తీసేసినవి ఈ విధంగా అయితే కనుక దీంట్లో అయితే వేసుకుందాం. ఇంకా అదే మాదిరిగా అన్నీ నేను ఒకటేసారి వాయిస్ ఒకటేసారి చేద్దామని చెప్పేసి వీడియో అయితే తీశాను. చూశారు కదా, చేసేది కూడా అయిపోయింది నాకు. కలర్స్ అయితే ఈ విధంగా ఉండాలి. మనకి గులాబ్ జాములు ఏ టైప్లో ఉంటాయో అదే టైప్లో అనుకోండి. చూడండి, అన్నీ అయితే చేసేసినాను. కలర్ అయితే అన్నీ ఒకేలాగా వచ్చినాయి కదా. ఇవి తీసుకెళ్ళి ఇప్పుడు ఒక ఒక ప్లేస్లో అయితే పెడతాను. కొంచెం చల్లగా అయితే కావాలి ఇవి. ఇక్కడైతే పెడదాం కొంచెంసేపు. ఇక్కడైతే పెట్టేసి కొంచెంసేపు చల్లంగా అయితే అయితే కనుక దీనికి వచ్చేసి చక్కెర పాకం అయితే కలుపుదాము. ఇప్పుడు వచ్చేసి మనకు నూనె అయితే అవసరం అవుతుంది కాబట్టి నూనె అయితే ఆఫ్ చేసేసుకుంటాం.
పిండి కూడా అయిపోయింది. నేను చెప్పాను కదా ఫస్ట్ చేయొద్దు కూడా నీకు నూనె ఒక సైడు, అలాగే పిండి పిండి కూడా అయిపోయింది. పిండి గిన్నె కడిగేస్తే అలాగే నూనె కూడా ఆఫ్ చేసేసాను. కొంచెం సేపు చల్లారితే కన్నా మనం చక్కెర పాకం అదంతా కలిపేసి ఒక డెకరేషన్ కూడా చేస్తాను, తర్వాత చూద్దురు. ఇవి చల్లారిన తర్వాత అయితే కన్నా మనం సీరా అంటే చక్కెర పాకము, చక్కెర పాకం వచ్చేసి ఇది. ఈ చక్కెర పాకం కూడా నేను తయారు చేస్తాను. చక్కెర, నిమ్మకాయ, కుంకుమ పువ్వు వేసేసి, ఇవి వచ్చేసి నూగులు, తెల్ల నూగులు. ఇది వచ్చేసి కుంకుమ పువ్వు. మళ్ళీ పైన కూడా చల్లుతా, చేసిన తర్వాత మళ్ళీ పైన కూడా చల్లితే కన్నా బాగుంటుందని చెప్పేసి. దీని కాస్ట్ కూడా వచ్చేసి ముప్పై ఐదు దినాలు. మన ఇండియా డబ్బులు వచ్చేసి దగ్గర దగ్గర పదివేల చిల్లర అయితే అవుతుంది, పదివేల పైనే. ఇది ఎన్ని గ్రాములు ఉంటుందని నాకు అందాజ తెలియదు, నాకు తెలిసిందే చెప్తున్నాను. నేను డబ్బా ఓపెన్ చేసి వేసేటప్పుడు కూడా చూపిస్తాను చూడండి. ఇది ఒరిజినల్ అని కుంకుమ పువ్వు ఒరిజినల్ అని చెప్పేసి తెస్తారు కువైట్ వాళ్ళు. చూశారు కదా, ఈ విధంగా అయితే లోపల బాగా పుల్లలు పుల్లల్లాగా ఉంటుంది కుంకుమ పువ్వు వచ్చేసి. ముప్పై, నాకు తెలిసి ముప్పై ఐదు దినాలు. ఇప్పుడు ఇది చల్లారినాయి కదా, ఇప్పుడు వచ్చేసి మనకి దీనికి అదే చక్కెర పాకం అయితే కలిపేద్దాం. ఈ కుంకుమ పువ్వు అదంతా వచ్చేసి ఇక్కడ పెట్టేసి ఫస్ట్ చక్కెర పాకం అయితే వేసుకోవాలి. ఈ చల్లారిన తర్వాత వేసుకుంటే కన్నా మేలు, కాలేటప్పుడు అయితే కన్నా కుదరదు. ఈ విధంగా చూశారు కదా, ఇప్పుడు నాకు చూపించాను కదా, చూపిస్తా చూడండి మళ్ళీ ఒకసారి. రోజు ఇది చేస్తూనే ఉండాలి. నాకైతే కన్నా రోజు ఇంకా పని ఒకేలాగా ఉంటే కానీ నాకు కూడా ఒక్కొక్క పని ఏమనిపిస్తుంది అంటే ఇబ్బందిగా అనిపిస్తుంది. పని కంటిన్యూగా ఒకేలాగా ఉంటుంది పని నాకైతే. ఒకరోజు ఎక్కువ ఒకరోజు తక్కువ అని లేదు. నేను వీడియో తీసి నాకు ఎడిటింగ్ చేసేదానికి టైం లేక చూడు ఇప్పుడే వాయిస్ ఓవర్ కూడా చేస్తూ చేస్తూనే వాయిస్ కూడా వచ్చేస్తుంది. నేను ఇంతకుముందు ఎప్పుడు ఈ విధంగా నేను చేస్తూ చేస్తూ వాయిస్ అయితే ఇవ్వలేదు, ఇదే ఫస్ట్. చేస్తూ చేస్తూ వాయిస్ ఇవ్వడం అనేది ఇదే ఫస్ట్. కుదరడం లేదు. తర్వాత వీడియో ఎడిటింగ్ చేసి అదంతా అట్లా కుదరడం లేదని చెప్పేసి చాలా రోజులు వీడియోస్ కూడా గ్యాప్ పెట్టినాను. గ్యాప్ పెడితే మళ్ళీ ఇబ్బంది కదా అని చెప్పేసి ఇదంతా ఈ ఆతృత. ఇది వచ్చేసి యూట్యూబ్ కూడా వచ్చేసి నా ఒక డ్రీము అంతే. అంతకుమించి నాకు యూట్యూబ్లో ఏదో నేను సాధించాలి చేయాలి అనే దానికోసం అయితే కాదు అది పెట్టింది. నాకు ఛానల్ ఉంది, ఇది ఎప్పటికైనా కానీ ఈ వీడియోస్ అనేది మనమే చూసుకోవచ్చు కదా అని చెప్పేసి ఒక చిన్న ఆశ అయితే కన్నా వీడియోస్ కలిపేశాను బాగా. ఇప్పుడు దాంట్లో వేసి కూడా గిన్నెలో వేసి కూడా నేను చూపిస్తాను.
గిన్నె వచ్చేసి ఇది వాళ్ళకి డెకరేషన్గా ఉండాలని చెప్పేసి సేమ్ అది ఏ విధంగా బౌల్స్ లాగా ఉన్నాయో అది కూడా గిన్నె కూడా అదే బౌల్స్ లాగానే అంత సెట్టింగ్ ఒకే టైప్. ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ వేస్తాను దీంట్లో. ఈ విధంగా అన్నీ వేస్తున్నాం కదా. పైన వచ్చేసి నువ్వులు డెకరేషన్, మళ్ళీ కుంకుమ పువ్వు కూడా వేస్తాను పైన. ఈ విధంగా అన్నీ వేసిన తర్వాత నువ్వులు, కుంకుమ పువ్వు ఇవి కూడా బాగా సర్దుకోవాలి లైన్గా. ఎట్లంటే అట్లా వేస్తే వాళ్ళు కూడా బయట వాళ్ళు కూడా ఒప్పుకోరు. ఇవి లైన్గా ఒక ఒక మాదిరిగా సర్దేసుకోవాలి. వాళ్ళకు చూసేదానికి బాగుండాలి. మనం చెదర చెత్త చెదరం వేసినట్టుగా వేస్తే కన్నా వాళ్ళు కూడా ఇవి తినేదానికి చేసినావా దేనికి చేసినావా అని అడుగుతారు. మనం చెత్త చెదరంగా ఇలాగా చేస్తే కన్నా బాగున్నా కానీ బాగాలేవని చెప్పేస్తారు ఒకటే మాట. ఇంత పని చేసిన వాళ్ళం ఇది నీట్గా సర్దేస్తే ఏమది కదా. చూడండి నీట్గా సర్దేసాను, నేను చూపిస్తాను మళ్ళీ. ఇప్పుడు వచ్చేసి ఏం చేద్దామంటే ఇప్పుడు వచ్చేసి నువ్వులు అయితే చల్లేద్దాము. నువ్వులు, కుంకుమ పువ్వు. ఇది వచ్చేసి స్పూన్ వచ్చేసి మళ్ళీ తర్వాత ఒకసారి చక్కెరపాకం వేద్దామని చెప్పేసి స్పూన్ అయితే తుడుచుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి నువ్వులు డిజైన్ కూడా బాగుంది కదా కింద. ఇప్పుడు చూడండి నువ్వులు ఈ విధంగా ఈ విధంగా వేసేసాం కదా. ఇప్పుడు వచ్చేసి కుంకుమ పువ్వు, ఇది కుంకుమ పువ్వు కూడా చూపిస్తా చూడండి నీట్గా, బాగా ఒరిజినల్ది ఇది. ఇది వచ్చేసి రోజు మీరు చేతికి తీసుకొని ఇక్కడే చుంచేసుకొని ఈ విధంగా ఇట్లా ఊరికే చల్లుకోవాలంతే. ఊరికే డెకరేషన్కి. తర్వాత వచ్చేసి ఒక స్పూను పైన ఆ విధంగా లాస్ట్ ఇది కోటింగ్, లాస్ట్ కోటింగ్. ఇప్పుడైతే చూపిస్తాను ఏ విధంగా వచ్చాయనేది. దయచేసి వీడియోకి అయితే ఒక లైక్ అయితే కొట్టండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్లో కామెంట్ కూడా చేయండి, దయచేసి సపోర్ట్ అయితే చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియోకి అయితే కన్నా మీకైతే తీసుకొచ్చి మీ ముందర అయితే పెడుతున్నాను. దయచేసి సపోర్ట్ చేస్తారన్న నమ్మకంతోనే నేనైతే కనుక చేసే వీడియో ప్రతి ఒక్కటి అప్లోడ్ అయితే చేస్తున్నాను. మర్చిపోవద్దండి దయచేసి. ఇప్పుడు వచ్చేసి నేను చూపిస్తాను చూడండి ఏ విధంగానే. చూసారు, నీట్గా వచ్చేసినాయి కదా. నేను చేసిన విధానం అయితే కన్నా హోటల్స్లో కూడా ఈ విధంగా ఉండవనుకుంటా. చూసారా, బాగా ఎర్రగా కాలాయి. అలాగే వచ్చేసి కుంకుమ పువ్వు అక్కడక్కడ చల్లేసాను. తర్వాత చూడండి ఎంత నీట్గా వచ్చేసిందంటే కనుక మీకే అర్థమవుతుంది. ఇంత నీట్గా అనేది మామూలుగా స్వీట్ షాప్లో వీళ్ళు తీసుకున్నా కానీ ఈ విధంగా నీట్గా ప్యాకింగ్ అయితే చేసి వీళ్ళకి పంపించలేరు. నేనైతే కనుక వీళ్ళు ఊహించిన విధంగా అయితే కానీ నేనైతే తయారు చేసి వీళ్ళకైతే ఇస్తాను. చూశారు కదా, మీకు కూడా నచ్చింటాయి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్లో కూడా కామెంట్ చేయండి, దయచేసి సపోర్ట్ అయితే చేయండి. దీని పేరు వచ్చేసి ఇంకొకసారి చెప్తున్నాను, అరబీ వాళ్ళు వచ్చేసి కువైటీ వాళ్ళు geemath అంటారు. ఇది వచ్చేసి కువైట్లో రంజాన్లో ఎక్కువ ఇష్టంగా తింటారు. చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి, ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్లో కామెంట్ కూడా చేయండి దయచేసి.